రాష్ట్ర ఎన్నికల కమిషనర్ గారు అండదండలు ఉన్నాయని, అలాగే మెప్మా ఎండి విజయలక్ష్మి గారు ఆశీస్సులు ఉన్నాయని, అలాగే బొత్స సత్యనారాయణ గారు సామాజిక వర్గం అని ఆయన జిల్లా చెందినటువంటి వ్యక్తిని ఇవాళ అమాయకమైనటువంటి ఆర్పీల మీద మీరు చర్యలు తీసుకుంటారా? ఆర్పీలు స్వశక్తితో సంఘాలు ఏర్పాటు చేసి డ్వాక్రా సభ్యులకి, మహిళలకి సేవలు అందిస్తూ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి గ్రూపుల్ని ప్రాతినిధ్యం వహిస్తున్న ఆర్పీల మీద మీరు పాపనాయుడు చేసే పాపాలకి పరిహారంగా ఇవాళ ఆర్పీల మీద మీరు చర్యలు తీసుకోవడం ఎంతవరకు సబబు? ఇవాళ పాపనాయుడు ఎందుకు కాపాడుతూ ఉన్నారు? పాపనాయుడు అవినీతి అక్రమాలు పాల్పడతాడని చెప్పి నిగ్గు తేల్చినప్పటికీ కూడా ఇదే జీవీఎంసీ కమిషనర్ సాయికాంత్ వర్మ గారికి ఫిర్యాదు చేసినప్పుడు 5 నెలల క్రితం ఒక కమిటీ వేశారు. ఏదైతే జీవీఎంసీ సిసిపి ఒక అధికారి, జీవీఎంసీ సిఇఓ ఒక అధికారి, అడిషనల్ కమిషనర్ గా కూడినటువంటి కమిటీ వేశారు పాపనాయుడు అవినీతి అక్రమాల మీద. ఆ కమిటీ ఏమి నివేదిక ఇచ్చింది ఇప్పటివరకు బయట పెట్టలేదు. ఆ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ మీద ఏం చర్యలు తీసుకున్నారో చర్యలు ఇవాటి వరకు బయట పెట్టలేదు. అయినప్పటికీ కూడా బరి తెగించి ఎన్నికల నియమావళి ఉంటుండగా వైసీపీ అభ్యర్థులకి ఇవాళ ప్రచారకర్తగా అమాయకమైనటువంటి ఆర్పీని బలిపశువులు చేసి ఆర్పీని ఇవాళ తొలగించే విధంగా, కింది స్థాయి ఉద్యోగం మీద చర్యలు తీసుకునే విధంగా ఈ యొక్క పాపనాయుడు పాల్పడ్డాడు. ఇంత జరిగి విశ్వనాథం గారు విచారణ జరుపుతున్న సమయంలో ఎంత దారుణం అంటే పాపనాయుడు ఆర్పీలందరినీ కూడా, తూర్పు నియోజకవర్గం ఆర్పీలందరినీ కూడా జీవీఎంసీ ప్రధాన కార్యాలయం రప్పించుకున్నాడు. బలవంతంగా ఆర్పీలతో వాళ్ళకి ఎటువంటి ఆదేశాలు ఉన్నతాధికారులకు అందలేదని చెప్పి బలవంతంగా రాయించుకున్నాడు. లిఖిత పూర్వకంగా ప్రతి ఒక్క ఆర్పీలతోని మేము వాస్తవాలతో మాట్లాడుతున్నాం. జీవీఎంసీ సీసీ ఫుటేజ్ తీయండి. పాపనాయుడు కార్యాలయం ద్వారా రంజాన్ సెలవుదినంలో ఉన్నాడు. దాని ముందు 2 రోజులు కూడా ఆర్పీలందరినీ పిలిచి బలవంతంగా రాయించుకున్న మాట వాస్తవం కాదా? ఆర్పీని భయపెట్టి ప్రలోభ పెట్టి మీ ఉద్యోగాలు తీసేస్తాను, మీ లాగిన్ ఆపేస్తాము, మీకు ఆర్పీని తొలగిస్తాము, మిమ్మల్ని చర్యలు తీసుకుంటామని చెప్పి మీరు వైసీపీ కనుక పని చేయకపోతే, వైసీపీ అభ్యర్థులు కనుక పని చేయకపోతే, నేను చెప్పినట్టు రాసి ఇవ్వకపోతే అని చెప్పి రాయించుకున్న మాట వాస్తవం కాదో ఇవాళ జీవీఎంసీ సీసీ ఫుటేజ్ తీయమని చెప్పండి. ఇంత తతంగం జరుగుతున్నా పాపనాయుడు ఎందుకు కాపాడుతున్నారు? పాపనాయుడు మీద ఎందుకు చర్యలు చేపట్టడం లేదు?